హాయ్ అండి. ఈరోజు ప్రియాంక గాంధీ కేరళలో వయనాడులో జరిగిన లోక్సభలో సభ సీటు గెలుచుకోవటం ద్వారా తను ప్రమాణ స్వీకారం చేసింది ఎంపీగా. చాలా చక్కగా కన్నుల పండుగగా అనిపించింది. అంటే ఏంటండి, మీరు కాంగ్రెస్కి ఏంటి మద్దతు ఇస్తున్నారంటే, కాంగ్రెస్కి నేను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా వాళ్ళు ఇరికించి అన్యాయంగా చాలా 16 నెలలు జైల్లో పెట్టారు, అప్పటి నుంచి నాకు చాలా అసహ్యం కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే. కానీ ఏంటంటే ఒక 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 బ్రదర్ అండ్ సిస్టర్కి ఉండే ఒక చక్కటి బాండింగ్, చక్కటి వాళ్ళు ఎలా డిస్ప్లే చేస్తున్నారు అందరిలోనూ అనేది ఒకటి నేను ఇది షేర్ చేసుకోవాలనుకున్నాను అనమాట. అమ్మాయి ఇవాళ చక్కగా అది ఆ అటైర్ ఏంటంటే ఆ కేరళ అటైర్, ఆ సాంప్రదాయ సిద్ధమైన ఆ ముండు అనేది ఏదో ఉంటుందన్నమాట వాళ్ళ చీర. అంటే ఏంటంటే వైట్ కలరు, గోల్డెన్ బార్డర్, ఇంత బార్డర్ ఉంటుందన్నమాట. ప్లెయిన్ శారీ అనమాట. చాలా బాగుంటుంది. చాలామంది చక్కగా ఉంటారు ఆడవాళ్ళు అక్కడ ఇది కట్టుకున్న వాళ్ళు. అయితే అదే శారీలో ఈ అమ్మాయి ఈ ప్రియాంక గాంధీ ఇవాళ అట్లాగే అదే డ్రెస్సులో కేరళ వాళ్ళ అటైర్లోనే వెళ్ళింది. ఆవిడే వెళ్ళి అక్కడ ప్రమాణ స్వీకారం చేసింది. ప్రమాణ స్వీకారం చేసి వస్తూ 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 వస్తున్నప్పుడు అన్నగారు మధ్యలో వచ్చాడు. సరే, ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఇద్దరు కూడాను చాలా చక్కగా కలుసుకున్నారు. వాళ్ళిద్దరు కూడాను ఎప్పుడైనా సరే కలుసుకుంటాం, మాట్లాడటం, వాళ్ళిద్దరు వాళ్ళ వీడియోలు అవి చూస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన ఎలాంటి తరతమ భేదాలు లేవు, ఎలాంటి ఒక రకమైన ఈగో ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి కుళ్ళులు కుతంత్రాలు లేవు అనేది. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే రాహుల్ గాంధీ చాలా ఇట్లాంటి విషయంలో కల్మషం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. మా కల్మషం లేకుండా తన చెల్లెలతో చక్కగా ఇది చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కూడా అంతగానే చక్కగా మాట్లాడుతుంది. రాహుల్ గాంధీ ఎలా మాట్లాడతాడో చాలా చక్కటి స్పీచ్లు ఇస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఎగర్తించి నేను మా అన్నయ్య ఇద్దరం ఒకటేను, వాడిదే ఉంది, వాడి బొంద, వాడేం గొప్ప ఏముంది, వాడు నీచుడు, వాడు దుర్మార్గుడు, వాడు నాకు డబ్బులు ఎగ్గొట్టాడు, ఆ డెక్కన్ హెరాల్డ్లో రావాల్సినవి, ఆ దానిలో రావాల్సింది, దీనిలో రావాల్సింది అని 1,90,000 అన్నీ ఒక చిట్టా చదివేసి దానిలో ఎగ్గొట్టాడు, వీడి దీనిలో ఎగ్గొట్టాడు అని ఎప్పుడు కూడా బజారును పడలేదు. అందుకని నాకు వాళ్ళిద్దరి బాండింగ్, వాళ్ళిద్దరి చక్కటి బంధం, అన్నా చెల్లెల బంధం అనేది చాలా నచ్చుతున్నది, ఇష్టంగా ఉంటుంది. అంతేగాని నాకు కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ఏ విధమైన అట్లా అని నాకు నేషనల్ పార్టీస్ దేని మీద కూడా నాకు ఇంట్రెస్ట్ లేదండి. ఇవాళ రేపు అసలు నిజానికి చెప్పాలంటే దేశం అంతా కూడాను చాలా చాలా ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. ఒక్క పదవి ఒక్కటే వ్యామోహంలో ఉండి రాజకీయ నాయకులందరూ కూడాను ఆ పదవి వ్యామోహంలోనే పనిచేస్తున్నారు తప్ప ప్రజల గురించి కానీ ప్రజల మంచి చెడ్డల గురించి ఎవరు పనిచేయట్లేదు. దానికి ఎన్నెన్నో వీడియోలు చేసుకుంటున్నాం మనం. దానికి నేను పర్సనల్గా ఇప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ రాహుల్ గాంధీ ఎప్పుడు కూడాను నేను వాడే ఉండి మా నాన్న రాజీవ్ గాంధీ ఇద్దరికి మేమిద్దరం సమానమేను, మేము మా నాన్నకి అని అవని అట్లాంటి చండాలపు వాగుడు ఎప్పుడు రోడ్డుకి ఎక్కి వాగల. మరి ఆవిడ హస్బెండ్ కూడా అంటే ఏంటంటే ఆ అమ్మాయి అట్లా మాట్లాడలేదంటే it the credit goes to her husband only అంటా నేను. రాబర్ట్ వాద్రా ఎవరైతే ఉన్నాడో అతను చక్కగా ఒక మంచి భావనలతో అంతే అతను ఏమేమి స్కామ్లు చేశాడు, లేకపోతే ఎలా ఎలా గవర్నమెంట్కి సంబంధించిన హర్యానాలో ఆ ల్యాండ్స్ అవన్నీ అవి మనం చాలా క్రితం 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 వీడియోల్లో చాలా చాలా సార్లు చెప్పుకున్నాం. ఆ విషయాలు నేను అంటలేదండి. వ్యక్తిగతంగా ఒక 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 రకమైన మనిషికి ఒక ప్రకృతి సిద్ధంగా ఉన్న అలవడిన ఒక బిహేవియర్ గురించి మాట్లాడుతున్నాను. రాబర్ట్ వాద్రా అనే అతను ఇట్లాంటివన్నీ ఆ అమ్మాయికి విషబీజాలు నాటి ఉండకపోవచ్చు. అందుకని అంటే ఏంటంటే అతనికి ఒక రకమైన ఒక పాజిటివ్ వైబ్స్, ఒక పాజిటివ్గా ఉన్న ఒక ఒక ఫీలింగ్ బావమరిది కావచ్చు, లేకపోతే అత్తగారి పట్ల కానీ బావమరిది పట్ల. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను నేను వాడిదే ఉండి నేనే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ని, వాడేం కాదు, వాడి మొహము, వాడికి ఏముంది, వాడు పప్పు, నేను గొప్పదాన్ని, నేను బ్రహ్మాండమైన అట్లాంటి చండాలపు మాటలు ఎప్పుడూ మాట్లాడలేదు. పైగా రాబర్ట్ వాద్రా మరి బీయింగ్ ఏ క్రిస్టియన్, చక్కటి క్రిస్టియానిటీలో మతము పాడు ఏం లేదు, అందరం కూడా మనం సరి సమానమేను, అందరూ సోదర సమానులేను, సోదరీమణులు సోదరమణులు, భార్య కాక లేకపోతే భర్త కాక అంటూ ఉంటారు. కానీ అట్లాంటివి చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఎక్కడో ఎంతోమంది ప్రవచనాలు చెప్పే ఒక పనికిరాని సంచు, పనికిరాని మనుషులు, పనికిరాని డూప్లికేటు మతాన్ని తీసుకుని వాళ్ళు తనది కాని మతాన్ని స్వీకరించేసి అబ్బో అసలు మొత్తం నేను పుట్టుకతోనే నేను చాలా అసలు క్రిస్టియన్ని, నేను జీసస్తో మాట్లాడుతూ ఉంటాను, జీసస్ నాతో మాట్లాడుతూ ఉంటాడు, జీసస్కి నేను ముద్దు బిడ్డను అని చెప్పి ఇట్లాంటి పిచ్చి వాగుడు, పిచ్చి పిచ్చి ప్రవచనాలు అతను రాబర్ట్ వాద్రా ఎప్పుడు చెప్పలేదు. బీయింగ్ ఏ ఒరిజినల్ క్రిస్టియన్. ఈ రాహుల్ గాంధీ ఎప్పుడు కూడాను తన చెల్లెలంటే ఎప్పుడు అసలు అతని ఒక టచ్ చక్కటి, నేను తమ్నేల్లో పెడతాను 2-3 ఫోటోలు చూడండి. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి వీళ్ళని చూస్తుంటే చక్కగా ముచ్చటేస్తుంది అనమాట. వాడేంటి వీడేంటి అని చెప్పి అంటే రాహుల్ గాంధీకి పనికిరాని అతన్ని అపోజ్ చేసే వాళ్ళ శత్రుకు శిబిరంలోకి అమ్మాయి వెళ్ళలేదు. వీటన్నిటిని చూస్తుంటే ఏమర్థమవుతున్నదంటే ఈవిడ శూర్పణఖ జాతికి చెందిన చెల్లెలు కాదు అనిపిస్తుంది. అదొక్కటే మొన్న మనం అనుకున్నాం కదా, మార్గరెట్ ఎలిజబెత్ చెల్లెలు మార్గరెట్ జాతికి సంబంధించింది కాదు ఈ అమ్మాయి. మొన్న మనం చేసుకున్న వీడియోలో చెప్పా కదా మార్గరెట్ ఎట్లా ప్రవర్తిస్తుంది అది వాళ్ళ అక్కయ్య పట్ల అని. అయితే ఎట్లా ఈ శూర్పణఖ లాంటి చెల్లెలు కాదనమాట. ఎక్కడైతే ఏ సంసారాల్లో అయితే, పైగా ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఆ అమ్మాయి అలా ప్రవర్తించడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా విడిగానే ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళ తల్లితోనూ మా అన్నతోనూ కలిసి లేదు. వీళ్ళు జాయింట్గా ఎప్పుడు కలిసిలేరు వాళ్ళు. అతను రాబర్ట్ వాద్రా, అతను ఏవేవో బిజినెస్లు అవి ఇవి చాలా పెద్ద పెద్ద బిజినెస్లు, అంటే ఏంటంటే యూపీఏ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అతను చాలా బిజినెస్లు, చాలా ల్యాండ్స్ అవన్నీ దండుకున్నాడులేండి. అయితే ఏంటంటే అసలు అవన్నీ వదిలిపెట్టేసేద్దాం ఇప్పుడు. ఆ బిజినెస్ వ్యాపార సంబంధాలు వ్యక్తిగతాలు ఇవి రెండు కలపద్దు. కాబట్టి కాకపోతే ఏంటంటే అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఇది ఎందుకు పటిష్టంగా ఉందంటే రాబర్ట్ వాద్రాని కారణం అంట. పెంపకం అనేది ఒక ఆఫ్ కోర్స్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. కానీ ఏంటంటే ఆ పెంపకానికి ముందు ఎట్లయితే, ఎందుకంటే ఆ తల్లి వాళ్ళిద్దరికీ కూడాను నూరిపోయలేదనమాట. అన్న వేరే వాడని, బహుశా అతనికి పెళ్లి కాలేదు కాబట్టి, కోడలు లేదు కాబట్టి నూరిపోయలేదేమో బహుశా ఆ తల్లి సోనియా గాంధీ, మరి మనకు తెలియదు. అవన్నీ వ్యక్తిగత విషయాలు మనం ఎక్కువగా మాట్లాడుకోకూడదు. కాకపోతే ఏంటంటే అన్నా చెల్లెళ్ళు ఎందుకు ఇంత చక్కగా మాట్లాడుతున్నారు, ఎందుకు చక్కగా ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళ బంధం ఎప్పుడు కూడా కలకాలం నిలిచిపోయేలాగా ఎందుకు కనిపిస్తున్నది అంటే, ఇది ఎప్పుడు కూడా నువ్వు ఏ రోజు కూడా పల్లెత్తు మాట అనలేదు ఆ అమ్మాయి. మరి మాట్లాడాలంటే ఎంతైనా మాట్లాడగలిగేది, కానీ రోడ్డు మీద ఎక్కి నానా పిచ్చి వాగుడు వాగేది, పిచ్చి కూతలు కూసేది, కానీ ఎప్పుడు కూయలేదండి. ఇది మాత్రం గొప్ప విషయం. కాబట్టి ఏంటంటే మనం కులమా గోత్రమా లేకపోతే అదే బయట వాళ్ళ లేకపోతే ఫారినర్సా లేకపోతే మనం ముఖ్యంగా మనిషికి ఉండాల్సింది ఒక క్యారెక్టర్, ఒక గుణం, ఒక రకమైన ఇంటిగ్రిటీ అంట. అవి లేనప్పుడు ఎన్ని డబ్బులున్నా ఎన్ని చేసినాను మరి అమ్మాయి భర్త చక్కగా అన్నీ కూడాను అన్ని సంపాదించి పెట్టుకున్న డబ్బులు ఆస్తులు అన్నీ కూడాను అన్నీ పెంచుకుంటూ పోయాడు. కొంతమంది ఏం చేశారు, సర్వనాశనం చేసేసి మొత్తం తండ్రి ఇచ్చిన ఆస్తులన్నీ కూడా సర్వనాశనం చేసి ఇంకా అన్న ఏదో ఇంకా ఏదో ఇవ్వలేదు, వాడు ఇంకా ఇంకా వాడు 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 నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకోలేదు అని ఒక రకమైన ఒక బాధతో ఒక కక్ష కార్పణ్యాలతో ఆ అన్నని ఎప్పుడెప్పుడు కాళ్ళు లాగుదామని చూసే ఆ చెల్లెళ్ళు సిగ్గుపడాలి అంటాను నేను. ఆ అమ్మాయి చెప్పు కాలికి కూడా పనికిరారనమాట ఇట్లాంటి వాళ్ళు అనమాట. చాలామంది చెల్లెళ్ళు శూర్పణఖ లాంటి చెల్లెళ్ళు. కాబట్టి ఏంటంటే ఇది ఒకటి గొప్పగా చెప్పుకోదగ్గింది, ఒక రకమైన ఒక చక్కటి ఒక ఉదాహరణ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ఎవరైనా ఒకటంటే ముందు ముఖ్యంగా యాజ్ ఆఫ్ now ఇవాళ వరకు అండి. రేపు ఇంకా వాళ్ళ అంతర్గతంగా ఏమున్నాయో ఏంటో మరి మాకు తెలియదు. భగవంతుడి దయ వల్ల ఏమీ లేవని అనుకుంటున్నాను, ఏమీ ఉండకూడదు అని అనుకుంటున్నాను కూడా. సో అది కాబట్టి అన్నా చెల్లెళ్ళ అనుబంధం అంతే. అయితే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏడుపు ఎప్పుడైతే ఐకమత్యం తప్పిపోతుందో ఫ్యామిలీలో, ఇంకా అప్పుడు ముసలం పట్టుకుంటుందన్నమాట. అల్లుడు రూపంలో ఎవడో ఒకడు వచ్చి తగులుకుని ముసలంలాగా వచ్చేసి ఆ ఫ్యామిలీని ముక్క చెక్కలు చేసి ముండమోపిని చేసేస్తాడు అనమాట. కాబట్టి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. చక్కగా అమ్మాయి చాలా బాగా చేస్తుంది. I hope ఎంపీగా మా అమ్మాయి చాలా మంచిగా పనిచేస్తుందని అనుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.